ఇగో ఇక్కడ ఇంకొక ముఖ్యమైన వార్త ఉంది. పక్కాగా ఇందిరమ్మ ఇళ్ళ యాప్ అర్హులను ఏరివేసేందుకు ముమ్మర సర్వే, అర్హులను గుర్తించేందుకు మొత్తం 7 ప్రశ్నలట. అర్హులను గుర్తిస్తారట 7 ప్రశ్నలట. ఇంకొక 70 కలపకపోయారు అయిపోతుండే. ఆ 7 ప్రశ్నలకు ఇంకో 70 కలిపితే అయిపోతుండే. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అర్హులైన లబ్ధిదారులు ఎంపిక చేసేందుకు ప్రభుత్వం పక్కాగా యాప్ రూపొందించింది. ఈ యాప్ లో దరఖాస్తు చేసుకున్న తర్వాత వారి వివరాలను మరోసారి ధృవీకరించుకొని అర్హులా అనర్హులా అని తేల్చనుంది. ఈ జాబితా ప్రకారమే తొలి విడతలో ఆయా నియోజకవర్గాలకు కేటాయించిన ఇళ్లను లబ్ధిదారులకు మంజూరు చేయాలని 2024-25 సంవత్సరానికి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3500 అని వాళ్ళు హామీ ఇచ్చిండ్రు. సో హామీ ప్రకారంగా మేము చేస్తామని చెప్తూ ఇక్కడ ఒక 7 ప్రశ్నలు పెట్టిరట. అందులో దరఖాస్తుదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి వారి పేరు, ఆధార్, సెల్ నంబర్ నమోదు చేస్తే ఆటోమేటిక్గా అలా వివరాలు వస్తాయి. దాని కింద సర్వేకి సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు పూరించాల్సి ఉంటుంది. ఇగో ఇక్కడ ఈ ప్రశ్నలు ఒకసారి చూడండి. 2014, 2004 నుంచి 14 వరకు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆ తర్వాత డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ మంజూరైందా అంటే రాజశేఖర రెడ్డి పరిపాలన నుంచి మొదలు పెడితే కిరణ్ కుమార్ రెడ్డి దాకా వాళ్ళ లెక్క, ఆ తర్వాత kcr లెక్క, మొత్తం కలిపి ఒక 20 ఏళ్ల లెక్క. ఇక్కడ ఏం పెట్టిరంటే 2004 నుంచి 14 ఫస్ట్ 10 ఏళ్ల వరకు, ఇది ఫస్ట్ 10 ఏళ్ల దాకా ఫస్ట్ వాళ్ళ పరిపాలనలో జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఆ తర్వాత డబల్ బెడ్రూమ్ కానీ మంజూరైందా, ఇప్పుడు నివసిస్తున్న ఇల్లు సొంతమా కాదా, సొంత ఇల్లు అయితే సిమెంట్ కాంక్రీట్ తో స్లాబ్ వేశారా, రేకులతో నిర్మించారా, ఇంటి గోడలు మట్టితో కట్టినాయా ఇటుకలతో నిర్మించారా వంటి వివరాలు నమోదు చేయాలి. ఇంటి ముందు దరఖాస్తుదారు నిలబెట్టి ఒక ఫోటో, ఇంటి పైకప్పు ఫోటో, ఈ ఇంటి స్థితిగతులు, ఆ కుటుంబ స్థితిని తెలుసుకునేందుకు ఇంటి లోపల ఒక ఫోటో తీసి యాప్ లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంట్లో పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దరఖాస్తుదారుకు కానీ కుటుంబ సభ్యుల పేరిట కానీ ఇంటి నిర్మాణానికి స్థలం ఉందా అంటే అది డి ఫారం పట్టానా లేక సాదా బైనామానా అని నిర్ధారించుకొని పొజిషన్ సర్టిఫికెట్, ప్రాపర్టీ ట్యాక్స్, పట్టాదారు పాస్బుక్, ఎలక్ట్రిసిటీ బిల్లు వీటిలో ఏది ఉంటే అది అప్లోడ్ చేయనున్నారు. ప్రస్తుతం నివాస ప్రాంతంలో కాకుండా మరో చోట స్థలం ఉంటే దానికి సంబంధించిన వివరాలతో పాటు ఆ స్థలం ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేయాలి. ఇతర ప్రాంతాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారనే అంశాలను నమోదు చేయాలి. ఎంపికలో వ్యవసాయ కూలీలు, వితంతువులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కర్మచారి, ఒంటరి మహిళలు, అట్టడుగు వర్గాల గిరిజనుల ప్రాధాన్యం ఇవ్వనున్నారు. వీటి ఆధారంగా దరఖాస్తుదారులు అర్హులా కాదా అని తేల్చేందుకు యాప్లోనే ఓ ఆప్షన్ ఇచ్చారు. ఒకవేళ ప్రజాపాలన సభలో ఇందిరమ్మ ఇల్లు కోసం దరఖాస్తు చేసుకుంటే ఎడిట్ ఆప్షన్ ద్వారా వారి వివరాలు నమోదు చేస్తారు. వారు అర్హులేనా కాదా అని మళ్ళీ ధృవీకరించుకుంటారు. ఈ సర్వే ద్వారా దరఖాస్తుదారుల నుంచి అనర్హులను ఏరివేసి అర్హుల జాబితా రూపొందించనున్నారు. దాని ఆధారంగా గ్రామ సభలు నిర్వహించి ఇందిరమ్మ గ్రామ కమిటీలు, ఎమ్మెల్యేలు మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారంటూ ఇక ఇందిరమ్మ ఇళ్ల గురించి యాప్ వచ్చిందట. ఆ యాప్లో డీటెయిల్స్ ఎంటర్ చేసినాక వీళ్ళు చెప్పేది ఏంటంటే 7 ప్రశ్నలు అడుగుతారట. వాటికి సంబంధించిన సమాధానాలు తీసుకొని అర్హులని డిసైడ్ చేస్తారట. ఎక్కడ చూడు అర్హత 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 అనే పేరు పెట్టి ఎక్కడికి వెళ్ళి ఎక్కువ మందికి చేరకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాయి.